నమస్తే. ఇవి ఎవరైనా పెట్టుకోవచ్చండి. చిన్న పిల్లలు అంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పాపాయిల దగ్గర నుంచి మనమైనా పెద్దవాళ్ళమైనా పెట్టుకోవచ్చు. ఇవి అందరికీ సెట్ అవుతాయి. ఇవి చూడండి, మనం ఇలాంటి మోడల్స్ అయితే టూ గ్రామ్స్ నుంచి త్రీ త్రీ గ్రామ్స్ మధ్యలో చేయించుకోవచ్చు. ఇవి ఎక్కువగా తనిష్క్ కానీ బ్లూ స్టోన్ వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు. అండ్ విడిగా మనకి కొన్ని ఫ్యాన్సీగా చేసే జ్యువెలరీ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా దొరుకుతాయి. చూడండి, ఈ మోడల్స్ అన్నీ కూడా లేటెస్ట్వి అండ్ కొన్ని మోడల్స్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మనం చిన్న పాపాయిలకి మనం గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు కూడా మనకి ఒక్క గ్రామ్ నుంచి ఒకటిన్నర గ్రామ్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. అంటే ఫస్ట్ బర్త్డేకి అలా మనం ఇస్తూ ఉంటాం కదా దగ్గర వాళ్ళకి. నేను కూడా అలా పర్చేస్ చేశాను. అంటే నేను ఒక వన్ ఇయర్ క్రితం నేను తీసుకున్నాను. అప్పుడు బంగారం తక్కువ ఉంది కాబట్టి నాకు లెవెన్ థౌజండ్లో కంప్లీట్ సెట్ వచ్చిందండి. వీటిలో అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం మదర్స్కి కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు, ఎవరికన్నా ఒకవేళ శ్రీమంతం అలాంటి వాటి అప్పుడు. అండ్ మనం బేబీస్కి గిఫ్ట్ ఇచ్చిన మదర్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు, మీ అందరికి కూడా తెలుసు. ఇవి కొన్ని షాప్స్లోనే అవైలబుల్గా ఉంటాయండి. మనం ఇదివరకు ఏంటంటే చిన్నపిల్లలకు కానీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల బేబీస్కి రింగులు పెట్టేవాళ్ళం. తర్వాత ఏమో చిన్న చిన్న స్టడ్స్ పెట్టేవాళ్ళం స్టోన్స్తో కానీ. అలా కాకుండా ఇవి చాలా చిన్నవి, తక్కువ వెయిట్లో కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నమాట, ట్రెండింగ్కి కాలానికి తగ్గట్టు. చూడండి, ఇవన్నీ కూడా అలాంటి మోడల్సే. Thank you.